ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జై బీజేపీ! జై బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! రఘునందన్ రావు గారి నాయకత్వం! రఘునందన్ రావు గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినం సందర్భంగా మాసాయిపేట మండల బీజేపీ శాఖ తరఫున ముఖ్యంగా యువత డ్రగ్స్కు బానిస కాకుండా కుటుంబాలను ఛిద్రం చేసుకో బాని డ్రగ్స్కు బానిసలై కుటుంబాలను ఛిద్రం చేసుకోవద్దని కోరుతున్నాం. డ్రగ్స్ మరియు మత్తు పదార్థాలు మరియు ఇతర ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ముఖ్యంగా యువత బలి కావద్దని మాసాయిపేట మండల శాఖ తరఫున మేము యువతకు సందేశం ఇస్తున్నాము. ఎందుకంటే ఈ డ్రగ్స్కు బానిసలై ఎన్నో కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ డ్రగ్స్కు బానిసలయ్యేది, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు బానిసలయ్యేది యువతనే. కాబట్టి ఈ యువత వీటి అన్నిటికీ దూరం ఉంటూ దేశాభివృద్ధికి తోడు సహకరించాలని కోరుతున్నాము. జై హింద్, జై భారత్.